క్రిస్మస్ పండుగకి ఎవరిని పిలవాలి? మంచి గొప్ప వ్యక్తిని పిలవాలి. ఎవరిని పిలవాలి? ఎవరిని పిలిస్తే బాగుంటుంది? ఏసైని పిలిస్తే బాగుంటుంది. సరే. ఏసయ్యా, మేము ఈ సంవత్సరం క్రిస్మస్ పండుగకి మీరు ఖచ్చితంగా రావాలి. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, రండి ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా. ఏమే ప్రశాంతి, ప్రసన్న ఎక్కడున్నారే?
Praise the Lord. Hallelujah.
రండే.
వస్తున్నాం అత్తయ్య గారు, వస్తున్నాం. చెప్పండి.
ఈ సంవత్సరం మన క్రిస్మస్కి ఎవరు వస్తున్నారు తెలుసా?
తెలీదు అత్తయ్య గారు.
మన ఏసయ్య వస్తున్నారు. మీరు చికెను, మటను, ప్రాన్స్ అని ప్రతి పిండి పదార్థాలు వండేసి సిద్ధపరచండి. వెళ్ళండి పోండి, తొందరగా వెళ్ళి సిద్ధపరచండి.
అలాగే అత్తయ్య గారు. చూసావా అక్క, మన అత్తయ్య గారు అవి చేయాలంటే ఇవి చేయాలంటే వంటలు చేయాలంట. ఆవిడ గారు మట్టుకు చేయరంట. గరానాగా మాటలు చెప్తారు కానీ, గరానాగా మాటలు చెప్తారు కానీ పని అన్ని చెప్తారు కానీ ఏ పని చేయరు మనకి. మన అత్తయ్య గారు మాటలు ఎక్కువ చెప్తారు కానీ ఏ పని చేయరు కదక్క.
ఆవిడేమి చేయదు, కూర్చుని అన్నీ మనకే చెప్పుద్ది, మనమే చెయ్యాలి. ఏదో చేసినట్టు బిల్డప్ ఇస్తుంది మళ్ళీ.
అదే అదే అక్క, మరి చూడు, మరి మనకే చెప్పుద్ది కానీ ఆవిడ ఎందులోనూ పాల్గొందు. లీడర్ లాగా మనకి అన్ని లిస్టులు, ఆ వంట చేయి, ఈ వంట చేయి, గారెలుండు, బూరెలుండు అన్ని చెప్తుంది ఏంటక్క. మనకు ఒక పనిలో సాయం రాదా?
మనం ఉన్నాం కదా పని వాళ్ళం చేయడానికి, ఏం చేస్తాం, చేద్దాం.
అవునక్క, సరే అక్క.
సరేరా, చేసుకుందాం, మన పని మనకు తప్పదుగా.
అలాగే అక్క.
ఏమే ప్రశాంతి, ప్రసన్న, కొంచెం టీ తీసుకురండి.
వస్తున్నాం అత్తయ్య గారండి, వస్తున్నాం అత్తయ్య. వస్తున్నాం అత్తయ్య గారు. టీ ఇదిగోండి అత్తయ్య గారు.
వంటలు అయినాయా?
అవుతున్నాయి అత్తయ్య గారు, కూరను బిర్యానీ అవుతుంది అత్తయ్య గారు.
మొత్తం సిద్ధపరిచేయండి.
అలాగే అత్తయ్య గారు.
ఏంటో ఇది, టీయా నీళ్ళ?
అత్తయ్య గారు కంగారులో పెట్టేసాం అత్తయ్య గారు, మళ్ళీ పట్టుకురమ్మంటారా?
వద్దు పో, వెళ్ళి తొందరగా సిద్ధపడండి, వెళ్ళండి.
అలాగే అత్తయ్య గారు.
ఏసయ్య వస్తున్నారు.
సరే అత్తయ్య గారు.
ఏసయ్య ఇంకా రాలేదేంటి?
ఏమే ప్రశాంతి, ప్రసన్న
చెప్పండి అత్తయ్య గారు, చెప్పండి అత్తయ్య గారు.
అయిందా
అయిపోయినాయి అత్తయ్య గారు.
వంటలు మొత్తం?
అయిపోయినాయి అత్తయ్య గారు.
మీరు కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయి వచ్చేయండి.
అలాగే అత్తయ్య గారండి.
సరే అండి.
ఎంతవరకు అయినాయి?
వచ్చి అయిపోయినాయి అత్తయ్య గారు పిండి వంటలు.
సరే, మీరు కూడా రెడీ అయిపోయారండి.
సరే అత్తయ్య గారండి.
సరే అండి.
ఏంటి ఏసై ఇంకా రాలేదు? చాలా సేపు అయింది.
అత్తయ్య గారండి, మేము రెడీ అయిపోయామండి అత్తయ్య గారు.
మేము రెడీ అయిపోయామండి.
మేము సిద్ధంగా ఉన్నాం అత్తయ్య గారు.
మేము సిద్ధంగా ఉన్నామండి.
సరే సరే, ఏసై ఇంకా రాలేదు.
ఏమైంది అత్తయ్య గారండి?
ఏసై ఈ పాటికి ఇంకా వచ్చేయాలి, ఇంకా రాలేదు ఏంటంట?
ఏమైంది అత్తయ్య గారండి? ఒకసారి ఫోన్ చేద్దాం.
సార్ ఫోన్ చేయండి అత్తయ్య గారు.
సరే మోకరించండి, నాతో పాటు మీరు కూడా. ఏసయ్యా చాలా సేపు అయింది ఏసయ్యా, ఇంకా రాలేదేంటి నువ్వు? రండి ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా. మీరు కూడా రండి. ఏసయ్యా రండి ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా, రండి ఏసయ్యా. అమ్మా వచ్చేసినట్టున్నారమ్మా. ఏంటేంటి పొద్దున్నే వెళ్ళు, మేము ఏసయ్య కోసం చూస్తున్నాం. ఏంటి నువ్వు?
అమ్మా పండగ పూట ముద్దుంటేయండి అమ్మా.
ఏంటి? లేదు లేదు, వెళ్ళు. పొద్దున్నే వచ్చేసావేంటి? వెళ్ళు, పొద్దున్నే వచ్చేసావు.
ముద్దేయండి అమ్మా, 4 రోజుల నుంచి అన్నం లేదమ్మా.
లేదని చెప్పానా? నీకు కదా చెప్పేది, వెళ్ళు. ఏంటి పొద్దున్నే వీళ్ళు వస్తున్నారు ఏసై కోసం చూస్తుంటే? ఎప్పుడు వస్తారు?
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, ఏదన్నా వస్త్రం ఉంటే ఇవ్వండి అమ్మగారు.
ఏ లేదు లేదు, వెళ్ళు వెళ్ళు. వెళ్ళమన్నా? పొద్దున్నే మీరు వచ్చారు అందరూ.
ఒక వస్త్రం అండి, ఒక వస్త్రం అండి అమ్మగారండి, చలి వచ్చేస్తుందండి.
లేదని చెప్పానా? వెళ్ళు, దూరంగా దూరంగా, దగ్గర రాకు. వెళ్ళు.
అమ్మగారండి తింటాక ఏదన్నా ఎట్టండి అమ్మగారండి.
లేదని చెప్తున్నాను కదా, వెళ్ళు. ఏసై ఏంటి ఇంకా రావట్లేదు? వీళ్ళందరూ వస్తున్నారు, ఏసై రావట్లేదు.
అమ్మా, అమ్మగారండి, అమ్మగారండి, నేను రోగినమ్మా, నాకు దానం చేయండి అమ్మగారు. కొంచెం
ఏ దగ్గరికి రాకు, దగ్గరికి రాకు, దూరంగా వెళ్ళు.
కొంచెం దానం చేయండి అమ్మగారు.
వెళ్ళు.
కొంచెం 2 రూపాయలు.
వెళ్ళమన్నానా?
చాలా నీరసంగా బలహీనతగా ఉన్నానమ్మా నేను.
లేదు లేదు, ఏమీ లేదు, వెళ్ళండి. ఏసై వస్తారు ఇప్పుడు, వెళ్ళండి.
ఇవ్వండి, చాలా నీరసంగా ఉంది అమ్మగారు, ఒక రూపాయి వేయండమ్మా.
వెళ్ళమంటుంటే లేవని చెప్పానా? వెళ్ళిపోండి.
అక్క, మన అత్తయ్య గారు చూసావా అక్క, భోజనం పెట్టడానికి అడుక్కునే వాళ్ళు వస్తే అన్నం కూడా పెట్టడానికి ఒప్పుకుంటలేదు. అన్ని పిండి పదార్థాలు చేశాం కదా, ఎందుకు ఆవిడ పెట్టట్లేదు అక్క?
అవును.
నాకేమో మరి ఆవిడకి అన్నం పెట్టాలనిపించింది అక్క.
అమ్మో, ఇంకేమన్నా ఉందా పెడితే?
అక్క.
అమ్మో, ఏగనేస్తుందా మహాతల్లి.
ఎందుకక్క?
ఆవిడ ఎంగిలి చేత్తో కాకిని కూడా కొట్టదు తెలుసా నీకు?
ఎందుకక్క?
ఆ ఎంగిలి చేత్తో కొడితే ఆ మెతుకులు కాకులు ఏరుకుని తినేస్తాయని ఆవిడ అంత పిసినారి మరి, నీకేం తెలుసు?
అవునా అక్క?
అవును మరి.
అయ్యో, అయితే అక్క మరి మనకి పిసినారిగా ఉంటే పరలోకానికి వెళ్ళరంట కదక్క.
లేదు, నరకానికే పిసినారితనంగా ఉంటే.
అయితే నా నరకానికి వెళ్ళిపోతారక్క మన అత్తయ్య గారు.
అయితే మన అత్తయ్య గారు నరకానికి పోతుంది ఖచ్చితంగా.
వెళ్ళిపో.
అయితే
అయితే వెళ్ళిపోతారు.
ఏ ప్రసన్న, ప్రశాంతి ఇటు రండి. ఏంటి సోది మాట్లాడుతున్నారు?
ఏం లేదు.
ఏసై ఇంకా రాలేదు, అసలు మీకేం పట్టలేదేంటి?
ఏమో అత్తయ్య గారు, మాకు తెలియదు కదా అత్తయ్య గారు.
రండి ఫోన్ చేద్దాం.
అలాగే అత్తయ్య గారు.
ఏసయ్యా రండి ఏసయ్యా, మీకోసం చూస్తున్నాం, రండి ఏసయ్యా. పదార్థాలన్నీ చల్లారిపోతున్నాయి, తొందరగా రండి ఏసయ్యా.
అమ్మా సూర్యకాంతం,
ఏ ఎవరు పిలుస్తున్నారు నన్ను?
అమ్మా సూర్యకాంతం.
ఎవరు? ఏసయ్యా?
అవునమ్మా, నేనేనమ్మా, నువ్వు పిలిచావు కదా.
అవునేసయ్యా, వచ్చేవేసయ్యా?
అమ్మా నేను వచ్చానమ్మా.
ఎప్పుడేసయ్యా?
నేను 3 సార్లు వచ్చాను.
ఎప్పుడేసయ్యా నాకు కనిపించలేదు?
3 సార్లు కూడా నువ్వు నన్ను గెంటేశావమ్మా.
లేదేసయ్యా, నేను చూసాను, మీరు కనిపించలేదు, నేను కళ్ళు రెప్పలు కూడా వేయలేదు ఏసయ్యా.
అమ్మా నేను 3 సార్లు వచ్చాను నీ దగ్గరికి. ఆకలితో వచ్చాను, రోగిగా వచ్చాను, వస్త్రహీనుడిగా వచ్చాను. నువ్వు నన్ను కొంచెము కూడా ఆదరించలేదు, నన్ను బయటకు గెంటేస్తావమ్మా.
అయ్యో తప్పయింది ఏసయ్యా, క్షమించండి ఏసయ్యా, మీరు అనుకోలేదు ఏసయ్యా.
అమ్మా నేను రోగిగా ఉన్నప్పుడు నన్ను పరామర్శించలేదు, నేను ఆకలితో వచ్చినప్పుడు నాకు ఆహారం పెట్టలేదు, నేను వస్త్రహీనుడిగా వచ్చినప్పుడు నాకు వస్త్రములు ఇవ్వలేదు. మీ కొరకు సిద్ధపరచబడిన నిత్య నరకాగ్ని గుండానికి వారసులు ఇక్కడి నుంచి పొండి.
అయ్యో క్షమించేసయ్యా ఏసయ్యా, పాపినేసయ్యా, క్షమించేసయ్యా.